హాయ్ నమస్తే, నేను మీ హేమంత్ రాజ్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనం చింతలపూడి ఎత్తిపోతల పథకం పనుల వద్ద ఉన్నాం. చింతలపూడి ఎత్తిపోతల పథకంలో మధ్య దిశలో ఆగిపోయిన పనుల వద్ద ఉన్నాం. బెడదనూరుకు సంబంధించిన బెడదనూరు మనం చూసుకున్నట్లయితే బెడదనూరులో ఏదైతే చింతలపూడి ఎత్తిపోతల పథకం సంబంధించిన లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ ఉన్నాయో ఆ నిర్మాణం పనుల దగ్గర ఉన్నాం. గత టీడీపీ గవర్నమెంట్లో ఈ Chintalapudi ఎత్తి పనులు అయితే ప్రారంభించారు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు అయితే ఆగిపోవడం జరిగింది. సో ఈ పథకం ఆగిపోయిన తర్వాత చాలామంది రైతులు కూడా చాలా ఆందోళన చెందిన పరిస్థితి. చిన్న సన్నకారు రైతులు, ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు, ఆల్రెడీ భూమి కోల్పోయిన రైతులు అందరూ కూడా ఈ యొక్క నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించకపోవడంతో అటు భూమిని కోల్పోయి ఇటు ఆ పొలాన్ని ఇటు డబ్బులు చెల్లించకుండా మధ్యలో రైతులు చాలా ఇబ్బందులకు ఎదుర్కొంటూ ఉన్నారు. సుమారు 2016లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ప్రారంభించిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి డబ్బులు పడిన వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. సుమారు మనకి ప్రభుత్వ లెక్కల ప్రకారంగా 380 కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు చెల్లించాల్సి ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు మన ఈ రైతులైతే దగ్గర దగ్గరగా 12 సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వం ఏదైతే చెల్లించాల్సిన నష్టపరిహారం ఉందో ఆ నష్టపరిహారం చెల్లించకపోవడంతో రైతులు ఆ యొక్క భూమిపై వచ్చే ఫలసాయం లేక అనేక మంది ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో గత ప్రభుత్వంలో మొన్న జరిగిన నల్లజర్లలో జరిగిన సమావేశంలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ యొక్క చింతలపూడి ఎత్తిపోతల పథకం పైన వైఎస్ఆర్ గవర్నమెంట్లో కోర్టులో కేసులు వేయడం జరిగింది. కోర్టులో కేసులు పెండింగ్ ఉండడంతో ఈ యొక్క పనులు అయితే ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క పనుల మీద వెంటనే ఏదో ఒక నిర్ణయం తీసుకొని స్టే తీసుకొచ్చన్న ఈ యొక్క పనులు అయితే పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నారు. సో ఒక పక్కన చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన ప్రారంభిస్తా ఉన్నానని సంతోషకరంగా చెప్తా ఉన్నాయి. ఇటు పక్క రైతులు కూడా చాలామంది కూడా ఈ చాలామంది పరిహారం కూడా రావట్లేదని ఇప్పటికే ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఏదైతే నష్టపరిహారం ఇంకా రావాల్సిన ప్రజలు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఏదైతే అమౌంట్ని వెంటనే కూడా నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. సో కెమెరామెన్ రామతో హేమంత్, HTV.